ఎందుకు క్రైస్తవ్యాన్ని టార్గెట్గా చేసుకున్నారు? క్రైస్తవ్యానికి ఎందుకు శ్రమలు వస్తున్నాయి? వెలుగుకు చీకటికి పొత్తేంటి అన్నట్లు, నీతికి దుర్నీతికి పొత్తేంటి అన్నట్లు పడదు కదండి. నీతికి దుర్నీతికి పడదు, వెలుగుకు చీకటి కలిసి ఉండవు. అలానే పవిత్రంగా బ్రతకాలనుకునేవాడిని చూసి ఈ లోకం బ్రతకనివ్వదు. అందుకే ప్రత్యేకంగా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన నిర్ణయాలు, అందుకే ప్రత్యేకంగా క్రైస్తవునికి వ్యతిరేకమైన చట్టాలు, అందుకే క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి ఏమంటే నిందలు, అనేకమైన బాధలు, హింసలు, శ్రమలు, ఆఖరికి రేపు ఏదైనా చేయొచ్చు. కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఆయన ఒకటే అన్నాడు, నా నామము నిమిత్తం మీరు నిందించబడుతున్నారు కదా, హింసింపబడుతున్నారు కదా, ఆ అబద్ధంగా మీకోసం మాట్లాడుతుంటే మీరు వింటున్నారు కదా, అవన్నీ మీరు వింటున్నప్పుడు, అవన్నీ చూస్తున్నప్పుడు మీరు ఆనందించండి, సంతోషించండి. పరలోకంలో మీకు ఏమవుతుంది? మీ ఫలము అంతకంతకు అంతకంతకు అధికమవుతుంది. కనుక ఎందుకు వస్తున్నాయి శ్రమలంటే, ఆ శ్రమలు కూడా మన మేలుకే. ఆ శ్రమలు ఎందుకు వస్తున్నాయంటే ఆ శ్రమలు కూడా మన మంచికే. ఎంత మంచికంటే పరలోకంలో మన ఫలం అధికమవ్వడానికి అన్నాడు. కనుక ఎవరికీ లేని శ్రమలు, ఎవరికీ లేని బాధలు, ఎవరికీ లేని కష్టాలు మనకే ఎందుకు అనంటే మనకున్న సద్భక్తి, మనకున్న వాక్య ప్రకారమైన భక్తి. మాకేమి లేవండి, అబ్బే ప్రభు నమ్ముకున్న కాంచి చక్కగా ఉన్నామండి, హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఇంతవరకు అండి, అసలు ఎప్పుడు ఏ చిన్న కష్టం కూడా రాలేదని అంటున్నారు అని అంటే మీరు ఒకటి ఆలోచించండి, మీరు లోక సంబంధులుగా ఉన్నారేమో, ఒకవేళ ఇంకా లోకంతో స్నేహం చేస్తున్నారేమో, ఇంకా లోకంతో స్నేహం చేసి లోక సంబంధిగా ఉంటే ఆడికి ఏ బాధ ఉండదు. వాడు ఆత్మ సంబంధిగా, దేవుని సంబంధిగా మారాలి, పరలోక సంబంధిగా మారిపోవాలి, వాక్య సంబంధిగా ఉండాలి, వాక్య ప్రకారంగా బ్రతికేవాడుగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా శ్రమలు రాక.